హాయ్ అండి, welcome back to Aruna tailor. ఈ వీడియోలో వచ్చేసి మనం బ్లౌజ్కి న్యూ మోడల్ హ్యాంగింగ్ ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలో చూపిస్తున్నాను. ఇక్కడ నేను ముందుగా 4 ఇంచెస్ ఎడల్పు, 4 ఇంచెస్ పొడవు అనేది ఈ విధంగా 2 2 పీసెస్గా 4 పీస్గా నేను క్లాత్ అనేది తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత ఇక్కడ నేను ట్రయాంగిల్ షేప్లో ఈ 4 పీస్ని ఇదే విధంగా స్టిచ్చింగ్ అయితే చేసేస్తున్నాను. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనం ఫ్లవరు ఏ మోడల్గా మనం స్టిచ్చింగ్ చేయాలనుకుంటే ఆ డిజైన్గా అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి, అది మీ ఇష్టము. ఇక్కడ నేను ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను, చూసేయండి. నేనైతే ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా నేర్చుకునే వారికి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది మన వీడియో అనేది. చూసారు కదా, ఇక్కడ ఈ విధంగా మనం డోరీ అనేది లోపల సైడ్కి పెట్టేసుకొని స్టిచ్చింగ్ చేసామనుకో, కొత్త ట్రెండింగ్లో నడుస్తున్న మనకి బ్లౌజ్ బ్యాక్ హ్యాంగింగ్ ఫ్లవర్ అయితే మనకి రెడీ అయిపోతుంది. సేమ్ రెండో పీస్ని కూడా అదే విధంగా స్టిచ్చింగ్ చేసుకొని దీనికి డోరీ అనేది సెంటర్ పాయింట్లో పెట్టేసుకొని ఇలా ఫోల్డింగ్ మీద స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. ఈ చివరికి వచ్చేసి ఖర్చు అనేది లోపల సైడ్కి ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ చేసామనుకో మనకి ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది, చూడడానికి లుక్ అయితే బాగుంటుందండి. చూసారు కదా, నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.